హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవి అన్నీ కూడాను ఆన్లైన్ ఆర్డర్సేనండి. కొన్ని స్టిచ్చింగ్ అయిపోయినాయి, ఇంకా స్టిచ్చింగ్ చేయాల్సినవి కూడా ఉన్నాయన్నమాట. మనకి బెంగళూరు నుంచి సౌమ్య గారు, అలాగే మధ్యప్రదేశ్ నుంచి పద్మిని గారు ఒక ఫోర్ బ్లౌజెస్ అయితే పంపించారని చెప్పాను కదా, ఫోర్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వాలన్నమాట ఇప్పుడు. సో ఇంకా అవి అయితే ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. వాటన్నిటిని చూసే ముందు కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే, ఈ వీడియోలో ఏదైనా డిజైన్స్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీరు కూడా ఏదైనా డిజైన్ వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అయితే ఎప్పుడు చెప్తున్నట్టుగానే ఫిఫ్టీన్ కాదు ట్వంటీ డేస్ పర్లేదు అనుకుంటే మాత్రం ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ డిజైను మీకు అంతకుముందు చూపించాను నేను, స్టిచ్చింగ్ అవ్వకముందు చూపించాను. ఇప్పుడు చూడండి, స్టిచ్చింగ్ అయిపోయాక అల్టిమేట్గా ఉందండి. చాలా బాగుంది కదా, అసలు నీట్గా వచ్చింది. ఈ కట్ వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందనమాట. అండ్ హ్యాంగింగ్స్ అయితే మనకి హైలైట్ అనమాట. మన మనం వేసే ఈ హ్యాంగింగ్స్ మాత్రం ఎంతమందికి నచ్చుతున్నాయి అంటే చాలా బాగుంటున్నాయి అనమాట. మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా ఈ గోల్డ్ జరీ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల చూడండి ఎంత బాగుందో. కట్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. అసలు బ్యాక్ నెక్ కూడా మొత్తం మన ఆల్ ఓవర్ బూటీస్ ఇవ్వడం వల్ల, అలాగే ఈ డిజైన్ కూడా కూడా చక్కగా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ టైప్లో వచ్చింది. నిండుగా ఉంది, ఎక్కడ పెద్దగా వెల్తీగా గ్యాప్ అనిపించట్లేదు కదా. అండ్ హ్యాండ్స్ అయితే ఇంకా చెప్పాను కదా, ఇలా బోర్డర్ కింద ఇలా కట్ వర్క్ ఇచ్చేసేయమన్నారు. సెల్ఫ్ ఇలాగ జరీతోనే నేను ఇలా ఒక కట్ వర్క్ లైన్ యాడ్ చేశాను. అంటే ఇక్కడ వచ్చే లైన్నే తీసి కింద యాడ్ చేశాను అనమాట. చాలా యూనిక్గా ఉంది కదండి, కొంచెం డిఫరెంట్గా, రెగ్యులర్ రెగ్యులర్ మోడల్ కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ అయితే కనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా జస్ట్ పీకాక్కి నేను అక్కడక్కడ ఇలా జస్ట్ వైట్ కుందనైతే పెట్టానమాట. అయితే నన్ను కామెంట్లో కొంతమంది అడుగుతున్నారండి, అంటే స్టిచెస్ ఇలా లాగ్గానే ఊడిపోయేటట్టయినా ఉంటాయా కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో అని. అలా ఉండవండి. అంటే మనం టెన్షన్స్ ఉంటాయి కదా, మనం మిషన్ వర్క్ చేసేటప్పుడు టెన్షన్స్ కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే కనుక మనకి గట్టిగానే ఉంటుందండి, కుట్టు అనేది స్ట్రాంగ్గానే ఉంటుంది. అది ఏదైనా ఒకటి అర అలా ఉన్నప్పుడు ఏంటంటే మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అందుకే మనం దగ్గరుండి చెక్ చేసుకోవాలండి మిషను వర్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా. నేనేంటంటే ఎక్కువ ఫేస్ చేసేది అలాగా బుటీస్ వేసేటప్పుడు ఒక్కొక్కసారి నేను చెక్ చేసుకుంటాను అనమాట, బాగానే వస్తుందా లేదా అని. నేను నో కట్ అవుట్ పెడతాను కదా, ఆ బుటీస్ అప్పుడు ఒక్కొక్కటి కుట్టుకుంటూ అలా వెళ్ళిపోద్ది. కట్ చేసుకోకుండా ట్రిమ్మింగ్ ఆప్షన్ ట్రిమ్మింగ్ ఆప్షన్ పెట్టను కదా, అలా కట్ చేసుకుంటూ కట్ చేయకుండా ఒక్కొక్క బుటీ వేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటంటే దారాలు అలాగా నేను జస్ట్ కట్ చేద్దామని దారంని ఇలా పట్టుకున్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క బుటీ ఇలా పట్టుకొని లాగ్గానే వచ్చేస్తుంది అనమాట. అది ఏంటంటే పట్టు ఉండదు, అది ఫాస్ట్గా అలా వెళ్ళిపోద్ది కదా కుట్టుకుంటూ, ట్రిమ్మింగ్ ఆప్షన్ పెట్టను కాబట్టి. సో అలా చెక్ చేసుకుని మనము టెన్షన్ అది టైట్ చేసుకొని సెట్ చేసుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయండి మనవి, ప్రాబ్లం అంటూ ఉండదు. ఈ బుటీస్ కూడా చూస్తున్నారు కదా, చక్కగా స్ట్రాంగ్గానే ఉంటాయి. ఇలా పట్టుకొని లాగ్గా లాగితే వచ్చేటట్టుగా ఏమీ ఉండవు, మీరేం భయపడద్దు. మన దగ్గర అయితే మాత్రం చాలా నీట్గా ఉంటుందండి. ఫినిషింగ్ అయితే ఇంకా ఎక్సలెంట్ అనమాట. అది చాలామంది ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు, మంచి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తున్నారండి. ఒక్కొక్కరికి కూడా thank you so much అండి. పేరు పేరున నాకు మంచి మంచి కామెంట్స్ అండ్ ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారండి. Thank you so much అందరికీ కూడాను. అలాగే ఫ్రంట్ నెక్ ఇలాగా వేసాము. అయితే ఈ కస్టమరు సౌమ్య గారు బెంగళూరు నుంచి పంపించారు. ఇప్పుడు నేను వాళ్ళకి ఇండియా పోస్ట్లో వేసేయమన్నారు, స్పీడ్ పోస్ట్ ఉంటుంది దానికి వేసేయమన్నారు. బెంగళూరు కొరియర్ చేసేయాలి. ఆది బ్లౌజ్ ఏంటంటే కటోరీ కటోరీ బ్లౌజ్ ఇచ్చారు మనకి. ఆ కటోరీ మనకి ఏంటంటే వర్క్ చేయడానికి సెట్ అవ్వదు. సో నేను ప్రిన్సెస్ కట్ కావాలా లేకపోతే క్రాస్ కట్ కావాలని అడిగాను వాళ్ళని. ఇంకా వాళ్ళు క్రాస్ కట్ పెట్టేసేసేయండి అన్నారు. ఇలా క్రాస్లో పెట్టేసాము. ప్రిన్సెస్ కట్ కానీ క్రాస్ కట్ కానీ వేసుకుంటే మనకు ఫ్రంట్ నెక్ అనేది వర్క్ వస్తుంది. ఇంకా వర్క్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది కదా. వీళ్ళు ఏంటంటే హిప్ బెల్ట్ కూడా అడిగారు. అసలు అయితే బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ కింద బార్డర్ వస్తుంది కదా ఇలా హ్యాండ్కి వచ్చినట్టు, అసలు ఆ బార్డర్ కావాలన్నారు వాళ్ళు, ఈ సౌమ్య గారు. కానీ నేను అన్నాను వర్క్ ఉన్నప్పుడు ఆ బార్డర్ వేస్తే లుక్కే రాదు, మళ్ళీ బార్డర్ మీద వర్క్ వేయకూడదంట, బార్డర్ పైన వేయమంటున్నారు. ఎలా సరిపోద్ది, సరిపోదు కదా, విత్తే ఇంత వచ్చేసింది. సో ఇంకా వాళ్ళు ఏమన్నారంటే బార్డర్ని హిప్ బెల్ట్గా తయారు చేసి మనకి పంపించమన్నారు. ఇప్పుడు హిప్ బెల్ట్ కూడా తయారు చేసాం మనం. ఆ బార్డర్నే ఒక టూ ఇంచెస్ లాగా వేసి ఇలాగైతే తయారు చేసాము. బ్యాక్ కూడా చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. మన దగ్గర ఫినిషింగ్, స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుందన్నమాట. సో ఎవరు భయపడక్కర్లేదు ఫినిషింగ్ ఎలా ఉంటుందో అని, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. నీట్గా వేసాము మేము. హిప్ బెల్ట్ కూడా ఇలా రెండు వైపులా థ్రెడ్స్ పెట్టేసాము చక్కగా. ఇలా బాగుంది కదా ఐడియా అన్నది. మనం బార్డర్ని వేస్ట్ చేయకుండా ఇలా హిప్ బెల్ట్గా కూడా మనం యూజ్ చేసుకొని బార్డర్ని తయారు చేసుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది. ఇంకా దీనికి కావాలనుకుంటే అడిషనల్గా బీడ్స్ అవన్నీ కూడా కుట్టుకోవచ్చు, కానీ టైం అయితే లేదు, వాళ్ళు కూడా అడగలేదు నన్ను బీడ్స్ కావాలి అలాగని. సో చెప్తున్నాను ఐడియాకి, కింద బీడ్స్ హ్యాంగింగ్ చేసుకున్న పర్ల్స్ కానీ ఇంకేదైనా మోనాలిసా బీడ్స్ అలా చేసుకున్నా చాలా బాగుంటుంది హిప్ బెల్ట్కి. ఇప్పుడైతే ఇంకా పంపించేసేయాలి, ఇంకా అందుకే ఫాస్ట్గా మీకు షేర్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ అయిపోయాక లుక్ అనేది ఇలా ఉంటుంది అని మీకు చెప్పడానికి అనమాట. సో చూడండి ఎంత బాగుందో కదా అసలు మొత్తం ఇది మగ్గం లుక్, మగ్గం ఫినిషింగ్, మగ్గం వర్క్ అంటే ఈజీగా నమ్మేస్తారనమాట, అంత బాగుంది. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
నెక్స్ట్ ఫోర్ బ్లౌజెస్లో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదండి నేను లాస్ట్ వీడియోలో, అన్నీ ట్రాన్స్పరెంట్గా వచ్చి ట్రాన్స్పరెంట్గా ఉండే క్లాత్లే వచ్చాయి. ఫోర్ బ్లౌజెస్ ఇలాగే ఉన్నాయి. చూడండి ఎంత పలుచగా ఉందో. అసలు నెక్స్ట్ టైం అయితే ఇలాంటివి వస్తే నేను ఇంకా చేయకూడదని డిసైడ్ అయిపోయాను. ఎందుకంటే నాకు అంత వేసినా కూడా అంత అనిపించట్లేదు వర్క్, అంటే ఫినిషింగ్. ఇప్పుడు జరీ వేసాం కాబట్టి ఓకే, వాళ్ళు ఏంటంటే గ్రీన్ కూడా యాడ్ చేయమన్నారు. కలర్స్ అనేవి మనకి స్మాల్ పీసెస్ లాగా పంపించారులేండి, గ్రీన్ అండ్ గోల్డ్ జరీ. అయితే ఇది నేను మొత్తం గోల్డ్ జరీని యూస్ చేశాను, ఎందుకంటే ఈ డిజైన్కి ఓన్లీ సింగిల్ కలరే వస్తుంది. ఇది కొత్త డిజైన్ అండి, నేను యానీ క్రియేషన్స్లో తీసుకున్నాను. మొత్తం గోల్డ్ జరీనే వస్తుంది, కానీ ఫినిషింగ్ అయితే సూపర్ ఉందండి. ఈ డిజైన్ చాలా బాగుందండి ఫినిషింగ్. ఎవరైనా వేయించుకోవాలనుకుంటే చక్కగా వేయించుకోవచ్చు, ఫ్రెండ్లీ బడ్జెట్లో అనమాట. అసలు బ్యాక్ నెక్ కూడా బుటీస్ కూడా నేను గోల్డ్ ఇద్దాం అనుకున్నాను, కానీ గ్రీన్ యాడ్ చేయమన్నారు కొంచెం ఎక్కువగా, అందుకే ఇంకా green, bottle green and gold zari two combinations వేసాను. నెక్ షేప్ కూడా చూడండి చక్కగా డిఫరెంట్గా ఇలాగా ఈ షేప్ ఇలాగ వచ్చింది, పాయింట్ ఇలా పాయింటెడ్ వచ్చింది కదా, బాగుంది. రౌండ్ కూడా ఉంది, కానీ రౌండ్ ఎప్పుడు రెగ్యులర్గా మనం వేయించుకునేదే కదా రౌండ్ అనేది. ఇలా డిఫరెంట్గా ఈ షేప్ అనేది కొంచెం బాగుంది అనిపించింది నాకు. ఫినిషింగ్ అయితే సూపర్ ఉందండి డిజైన్. అండ్ వైలెట్ మీద గోల్డ్ జరీ చాలా బాగా కనిపిస్తుంది కదా. అండ్ ఫ్రంట్ నెక్ ఏంటంటే ఈ మేడం కూడా ఏంటంటే కటోరీ బ్లౌజే మనకి ఆది బ్లౌజ్ పంపించారు, కానీ కటోరీకి మనకి డబల్ కటోరీ కటోరీ అలా ఉంటాయి కదా, మనకి ఏంటంటే కటోరీకి ఫ్రంట్ నెక్ వేయలేం, అవ్వదు. ఫ్రంట్ నెక్ మనం ఎంబ్రాయిడరీ చేయడం కుదరదు. సో అది ఎందుకంటే ముక్కలు ముక్కలుగా పీసెస్గా అలా ఉంటుంది కదా కటోరీ అనేసరికి, అందుకే ఇంకా క్రాస్ కటింగ్గా లేకపోతే ప్రిన్సెస్ కట్ అని అడిగాను. సో ప్రిన్సెస్ కట్ అన్నారు కాబట్టి ఇలా స్ట్రైట్గా వేసా. ఫినిషింగ్ చాలా బాగుందండి. కానీ మూడు వర్కులు మూడు బ్లౌజెస్కి మంచి వర్క్స్, అదే వర్క్లు నీట్గా వచ్చాయి. ఒక ఒక మిర్రర్ వర్క్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు, అది మాత్రం నాకు అంత అనిపించలేదు ఇలాంటి క్లాత్ వల్ల. మెయిన్ క్లాత్ మూడు వర్కులు మూడు డిజైన్స్ బాగానే వచ్చాయండి. మిర్రర్ వర్క్ వేసేటప్పుడు మాత్రం ఒక బ్లౌజ్కి కొంచెం అది పిగిలినట్టు కొంచెం లాక్కున్నట్టుగా అనిపించింది. ఇంకా దీని మీద అంటే ఇవి ఇవి మాత్రం బాగానే వచ్చాయి. ఈ వర్కులు నేను త్రీ వేసాను, మొత్తం ఫోర్లో త్రీ బ్లౌజెస్ మంచిగా వచ్చాయి, త్రీ డిజైన్స్. ఇది ఫస్ట్ డిజైన్ కదా. నేను నెంబర్స్ అన్నీ మీకు యాడ్ చేస్తాను, ప్రైజెస్ కూడా యాడ్ చేస్తాను వీడియో ఎండింగ్లో అయితే, సో స్కిప్ చేయకుండా చూడండి. Next design cut work design. Cut work cut వర్క్వి ఎక్కువ సెలెక్ట్ చేసుకున్నారు. ఇదైతే సూపర్ ఉందండి, మల్టీపర్పస్గా వేయమన్నారనమాట. ఇది కూడా చూస్తున్నారు కదా క్లాత్, శారీలో వచ్చిన క్లా బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడాను చూడండి. మల్టీ కలర్ పర్పస్గా వేయమన్నారు. Green, red, pink, gold, silver. టోటల్గా మనం సిక్స్ కలర్స్ యూస్ చేసాము. One two three ఫోర్ ఫైవ్ సిక్స్ కలర్స్ దాకా వేయచ్చండి దీనికి. పింకు రెడ్ సిల్వరు ఉండండి, pink red silver gold green, five colours. బుటీస్తో six colours. బుటీస్ కూడా మనకు కావాలంటే వేరే కలర్ వేసుకోవచ్చు. అయితే బుటీస్కి మాత్రం గోల్డ్ జరీనే యూస్ చేసేయమన్నారు. టోటల్గా సిక్స్ కలర్స్ యూస్ చేయొచ్చండి. అంటే మనం సిక్స్ శారీస్కి చక్కగా పేరప్ చేసుకోవచ్చు ఈ డిజైన్ అయితే. కొన్ని కొన్ని డిజైన్స్కి కలర్ ఆప్షన్స్ ఎక్కువగా వస్తాయి, బాగుంటుంది. కొన్ని కొన్ని డిజైన్స్కి అయితే ఇదిగో ఇలాంటి డిజైన్స్కి అయితే ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షనే. ఇది హ్యాండ్స్ చూపించలేదు కదా, ఇలా బార్డర్ మీద కర్వ్ షేప్లో వేశాను. ఇది హ్యాండ్స్ చూపించలేదు, ఇలాగా కర్వ్ లాగా వచ్చాయండి, స్ట్రైట్గా రాలేదు హ్యాండ్స్కి. నెక్కు మాత్రం రెండు రకాలుగా వచ్చింది కానీ డిజైన్ రౌండ్ ఒకటి, కొంచెం లీఫ్ షేప్ ప్యాటర్న్. హ్యాండ్కి మాత్రం స్ట్రైట్గా ఇవ్వలేదు, చూశాను వచ్చిందేమో అని హ్యాండ్కి ఇవ్వలేదు, ఇలాగ చిన్న కర్వ్ అయినా బాగుందిలేండి కదండి. ఇలాగ కర్వ్ షేప్లో వచ్చింది. ఇంకా బార్డర్ మీద వేసాను, లేదంటే క్లాత్ సరిపోదు. కొన్ని బార్డర్ పైనుంచి వేద్దామంటే పెద్ద బార్డర్ వచ్చేసింది, క్లాత్ సరిపోదు అనమాట. హ్యాండ్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇలా బాగున్నాయి, లైట్ కర్వ్ షేప్ వచ్చేసి ఎల్బో హ్యాండ్సే, టెన్ ఇంచెస్ హ్యాండ్స్ లెంత్ పెట్టమన్నారు. ఇది చాలా బాగుందండి డిజైన్, ఫినిషింగ్ ఇది చాలా బాగుంటుంది. కట్ వర్క్ డిజైను, ఇది కూడా మంచి ట్రెండీ డిజైన్ అని చెప్పచ్చు, trending డిజైన్. హ్యాండ్స్కి నార్మల్గా ఇలా వేసాను. దీనికి టూ టైప్స్ హ్యాండ్స్ వస్తాయండి ఈ డిజైన్కి. ఇది నేను జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను. టూ టైప్స్ హ్యాండ్స్, ఒకటేమి ఇలా ఆర్చ్ షేప్లో కొంచెం నిండుగా పెద్దగా కనిపిస్తుంది హ్యాండ్ పార్ట్కి. ఇదేంటంటే నార్మల్గా ఇలా సింపుల్గా వేసాను. చాలా బాగుంటుంది డిజైన్ ఫినిషింగ్. బుటీస్ వల్ల చాలా బాగుంది కదా, బ్లాక్ మీద బాగా హైలైట్గా కనిపిస్తున్నాయి మనకి కలర్స్ అనేవి. డిజైన్ కూడా మంచిగా ఉంది. నెక్స్ట్ డిజైను, ఇది కూడా కట్ వర్క్ డిజైనే. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీస్ పల్చటివి అనమాట. కానీ వర్క్లు మూడు బ్లౌజెస్కి మంచిగా వచ్చాయి డిజైన్స్. నేను ఫస్ట్ భయపడ్డాను కానీ ఎలా వస్తుందని, మంచిగా ఉన్నాయి మూడింటికి. మిర్రర్ వర్క్ మాత్రం సెట్ అవ్వదండి ఇలాంటి క్లాత్స్కి. మిగతావన్నీ చాలా బాగా వచ్చాయి. మీరే చూస్తున్నారు కదా, నీట్గా ఉంది. ఇది ఏంటంటే ఇదిగోండి శారీ, ప్రతి బ్లౌజ్కి శారీ కలర్ అనేది ఇలాగా పంపించారు, కలర్ షేడ్ చూసుకోమని. ఇదిను ఇంకా గోల్డ్ జరీ అలాగా చెప్పారనమాట. ఎవరైనా బ్లౌజెస్ మనకి పంపించాలనుకుంటే శారీ అవసరం లేదండి. చాలామంది శారీ కూడా పంపించాలంటున్నారు, శారీ అవసరం లేదు. శారీలో చిన్న పీస్, కట్టు చెంగులో ఉన్న చిన్న పీస్ అలా ఏదన్నా మనకి ఇలాగా కట్ చేసి పిన్ చేసి పంపించేస్తే హ్యాపీగా మనం వెతుక్కోకుండా ఎగ్జాక్ట్ కలర్ షేడ్స్తో మన డిజైన్ అయితే చేసేయచ్చు. కట్ వర్క్ డిజైన్ బ్లూ, నేను బ్లూ తీసుకున్నానండి, ఎందుకంటే ఇది కొంచెం లైట్గా ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, బ్లూ కూడా వేస్తే మంచిగా ఎలివేట్ అయింది చూడండి. Yellow and blue and gold zari, ఈ త్రీ కాంబినేషన్స్ అయితే వేశాను. ఇంకా బుటీస్ ఇలా ఇచ్చాను అనమాట. ఎల్లో ఎల్లో కలర్ ఎక్కువ కలర్ ఎల్లో తీసుకున్నాను.
ఇది కూడా చాలా బాగుంటుందండి డిజైన్ ఫినిషింగ్. సేమ్ డిజైనే నేను ఇప్పుడు మిషన్ మీద వేస్తున్నాను. అది కూడా బెంగళూరు నుంచి లక్ష్మి గారు ఆర్డర్ పెట్టుకున్నారు. హాఫ్ వైట్ మీద వేయమన్నారు. సూపర్ ఉంది అది కూడా కలర్ కాంబినేషన్స్ వల్ల. హ్యాండ్స్కి ఇలా వేసాను. సింపుల్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నారు అన్నీను. ఇక next design, last design mirror work అని చెప్పాను కదా, సూట్ అవ్వలేదండి క్లాత్కి. అందుకే నేను ఏంటంటే ఫ్రంట్ నెక్ వేయలేదు, ఇంకా బ్యాక్ హ్యాండ్సే వేసా. ఫ్రంట్ నెక్ ఇంకా నాకు వేయబుద్ధి కాలేదు, కొంచెం లాక్కున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఇలాంటి క్లాత్స్కి మిర్రర్ వర్క్ నాకు తెలుసు. సరే ఇవి మూడు చాలా బాగా వచ్చాయి కదా, ఇది కూడా బాగానే వస్తుంది అనుకున్నాను. ఎందుకంటే మూడు వేసాను, ఇది లాస్ట్లో వేసాను అనమాట. సరే ఇది కూడా బాగుంటుందేమో అనుకున్నాను, కానీ కొంచెం కొంచెం లాక్కున్నట్టు అనిపించింది క్లాత్. ఇంకా బుటీస్కి థ్రెడ్స్ కట్ చేయాలన్నమాట. ఇది కలర్ ఏంటంటే ఇదిగోండి శారీ కలర్ ఇదంట, ఇదిను ఇంకా గోల్డ్ జరీ, ఈ టూ కాంబినేషన్స్ వేయమన్నారు. ఇదేంటంటే డార్క్ యాష్ కలర్ బ్లూ అలా మిక్స్ అయ్యి వచ్చింది. మనకేంటంటే దారం కూడా థర్టీ ఫోర్ డి రాయల్లో థర్టీ ఫోర్ డి అది మనకి మ్యాచ్ అయింది. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి మిర్రర్ వర్క్, కాకపోతే ఈ క్లాత్కి సెట్ అవ్వలేదు అంతే. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది, ఇంకా అందుకే బార్డర్ మీద రెడ్ తీసుకున్నా. గోల్డ్ కనిపించదు కదా వేస్తే అని రెడ్ అండ్ యాష్ కలర్, ఇంకా బుటీస్కి గోల్డ్ జరీ థ్రెడ్స్ అన్నిటికీ కట్ చేశాను. ఆ మూడింటికి ఇది ఒక్కటే ఉంది, ఇంకా బ్యాలెన్స్ థ్రెడ్స్ కట్ చేయడమే పెద్ద పని అనమాట. వర్క్ అంతా మనం దగ్గరుండి చేస్తాము, అదొక పని. ఈ థ్రెడ్స్ కట్ చేసి వెనకాల కూడా నేను ఇలాంటి ట్రాన్స్పరెంట్ వాటికి ఏంటంటే ఈ అన్నిటికీ కూడా ఇలా ట్రాన్స్పరెంట్ వచ్చిన వాటికి మాత్రం పేపర్ వేస్తే వెనక లాగేయడానికి మనకు కొంచెం ఈజీగా ఉంటుంది బ్యాకింగ్ పేపర్ కన్నా. ఆ పేపర్ లాగడం ఎందుకంటే అంత ట్రాన్స్పరెంట్ కనిపించేస్తుంది అనమాట. మనం బ్యాకింగ్ పేపర్ వేసినా అంతే కనిపిస్తుంది, పేపర్ అయినా అంతే. కాకపోతే పేపర్ కొంచెం ఈజీగా రిమూవ్ చేయొచ్చు ఇలాంటి వాటికి. చిన్న చిన్న కూడా కనిపించకూడదు కదా, ఎంత పలచనగా ఉన్నాయి కదా, ఆ చిన్న చిన్న పేపర్స్ కూడా ఈజీగా వచ్చేస్తాయి. చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా వెనకాల పేపర్ అయితే బ్యాకింగ్ పేపర్ ఏంటంటే కొంచెం అది కొంచెం ఇబ్బంది అవుద్దని నేను జస్ట్ ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చిన వాటికి మాత్రం న్యూస్ పేపర్ వాడతాను. కొంచెం ఈజీగా రిమూవ్ చేయొచ్చు అన్న ఉద్దేశం అంతే. ట్రాన్స్పరెంట్ కదా, కానీ చాలా బాగున్నాయి కదండి డిజైన్స్ అన్నీ కూడాను, హైలైట్ కదా. నాకైతే అలా అనిపిస్తుంది. మెయిన్ ఫస్ట్ ఇదైతే భలే నచ్చింది. మెయిన్ హ్యాంగింగ్స్ ఎంత బాగున్నాయి కదా. సో మీ అందరికీ కూడా ఈ డిజైన్స్ నచ్చాయని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. వర్క్ ఏంటంటే అది జరుగుతుంది, మిషన్ ఇంకా మరీ ఎక్కువ సౌండ్ ఇంకా <laughs> ఎందుకు డిస్టర్బెన్స్ అని ఆపేసాను అనమాట. ఇంకా స్టార్ట్ చేసేయాలి. అవి ఇంకా ఇంకా ఉన్నాయి చాలా డిజైన్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి కొత్త కొత్తగా వేయాల్సినవి. అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.
ఇప్పుడు ఇది ఓపెన్ చేసి, ఇది చెన్నై నుంచి పంపించారని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి దీనికి శారీ పంపించారు. దీనికి బ్లౌజ్ పీస్ మనం తీసుకొని వర్క్ చేసి ఇంకా కుట్టేసి చెన్నైకి పంపించేయాలి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thanks for watching.
Hi అండి, welcome to Lavanya embroidery vlogs. ఈ పార్సిల్ వచ్చేసి మనకి చెన్నై నుండి నర్మదా గారు ఒక శారీ అండ్ మెజర్మెంట్ బ్లౌజ్ పంపించారండి. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఏంటంటే కొంచెం టిష్యూ టైప్ వచ్చిందంట, అందుకే మనల్ని హాఫ్ పట్టు క్లాత్ తీసుకోమన్నారు. అందుకే మ్యాచింగ్ కోసం మనకి శారీ కూడా సెండ్ చేశారు, అలాగే మెజర్మెంట్ బ్లౌజ్ కూడా అనమాట. అయితే ఇక్కడ ప్యాకింగ్ అయితే ఎంత టైట్గా బిగి ఎంత టైట్గా చేశారంటే అసలు తీయడం ఎంతసేపు పట్టిందో నాకు అదంతా ఓపెన్ చేయడానికి. ఇంకా ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ పంపించారండి. మనం ఇంకా వర్క్ చేసేసి ఇంకా స్టిచ్చింగ్ కూడా చేసేయాలి కాబట్టి దీనికి బ్లౌజ్ పీస్ కూడా ఇప్పుడు నేను తీసుకోవాలన్నమాట. బార్డర్లో ఉంది కదా, డార్క్ పింక్ పర్పుల్ లాగా ఉంది, ఇంకా ఆ షేడ్ తీసుకోమన్నారు. దాని మీద బేబీ పింక్ అండ్ ఇంకా కాపర్ జరీ, ఈ టూ కాంబినేషన్స్లో వర్క్ అయితే చేయాలి. కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. చాలా బాగుంటుంది ఆ డిజైన్, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. హ్యాండ్స్ కూడా చాలా హెవీగా వస్తాయి. సో కలర్ కాంబినేషన్ కూడా ఎలా వస్తుందో మీకు ఆ డిజైన్ స్టార్ట్ చేసి వీళ్ళు మన ఇన్స్టా పేజ్ ద్వారా ఆర్డర్ అయితే చేసుకున్నారండి.
అయితే
Thank you so much అండి నర్మదా గారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.